హాయ్ అండి, ఈరోజు మేము చల్ల పునుగులు చేసుకుంటున్నాము. సండే మార్నింగ్ టిఫిన్గా చేస్తున్నానండి. ఈ పునుగులు అంటే పిల్లల నుండి పెద్దల వాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు బయట బండి మీద కొని పెట్టడం కంటే ఇలా ఇంట్లో చేసి పెట్టడం హెల్తీగా చాలా మంచిదండి. ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాము. మనకు కావలసినంత మైదా పిండి తీసుకోవాలి. అంటే మనం ఎన్ని చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి పిండి తీసుకోవాలి. ఆ తర్వాత అందులో పెరుగు, సోడా ఉప్పు, ఉప్పు తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా, ముద్దలుగా లేకుండా చూసుకుంటూ బాగా కలుపుకోవాలండి. మనం ఈరోజు నైట్ అంతా కలిపి పక్కకు పెట్టుకుంటే రేపు మార్నింగ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకోవాలి. తీసుకొని ఇలా ఉండలుగా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఉండలుగా ఇలా వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా అయ్యాక ఇలా వేసుకుంటే త్వరగా పైకి తేలుతూ వస్తాయి, లేకపోతే అడుగు అంటుకునే ఛాన్స్ ఉందండి. ప్యాన్లో సరిపడా మాత్రమే వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకుంటే కలపడానికి కానీ తిప్పి వేయడానికి కూడా ప్రాబ్లం అవుతుందండి. ఇలా మాటి మాటికి తిప్పి వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా గరిటెతో రౌండ్గా తిప్పడం వల్ల బాగా కాలుతాయండి. కాకపోతే నాకు ప్యాన్లో నిండుగా ఆయిల్ ఉండడం వల్ల ఆయిల్ బయట పడుతుందని ఇలా తిప్పివేస్తున్నాను. అంతేకాకుండా ఇంట్లో పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. వాళ్ళు పచ్చిమిర్చి లాంటివి వేస్తే సరిగా తినరు, కారం ఉంటాయి, మండుతుంటాయి కాబట్టి నేను వద్దని వేయలేదండి. చూసారు కదా ఎలా గుండ్రంగా వచ్చాయో, బయట కొన్నట్టుగానే వచ్చాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. నైట్ నానబెట్టి చేస్తేనే బాగుంటుంది పిండి. బాగా కాలే వరకు, అంటే రౌండ్గా మొత్తం పూర్తిగా కాలే వరకు కలుపుకోవాలి. అలా తిప్పి వేస్తే బాగా కాలుతుంటాయి. లోపల ఉండలేం లేకుండా, పిండి ముద్దలు కూడా లేకుండా బాగా కాలుతాయి. అలా తిప్పి వేస్తూ ఉండాలి పూర్తిగా. అలా రౌండ్గా తిప్పినా కూడా బాగా కాలుతాయి. కాకపోతే ప్యాన్లో ఆయిల్ నిండుగా ఉండడం వల్ల నేను అలా చేయట్లేదు ఎక్కువ. ఇలా చేస్తే బెటర్గా ఉంటాయి. ఇంకా ఇలా పూర్తిగా కాలాక తీసి వేరొక గిన్నెలో వేసుకోవడమే. వీటిని పల్లీ చట్నీతో కానీ లేదా ఇంట్లో ఏదైనా పచ్చడి ఉన్నా తినొచ్చండి. నాన్ వెజ్ కర్రీలో కూడా బాగుంటాయి. పెరుగుతో చేసాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.